Chandrababu Naidu గారు సైకిల్ గుర్తు సైకిల్ వేసుకుని వస్తారు. ఆ సైకిల్ కూడా పాపం ఆయన సొంత సైకిల్ కాదు, రామారావు గారి సైకిల్ ఆయన తీసేసుకున్నారు. సైకిల్ కూడా పాపం ఆయన సొంత సైకిల్ కాదు, రామారావు గారి సైకిల్ ఆయన తీసేసుకున్నారు. మరి రామారావు గారి సొంత సైకిల్ తీసేసుకున్న తర్వాత ఎప్పుడన్నా ఎవరిని వచ్చి లాగేసుకుంటారన్న భయంతో ఎప్పుడు దాన్ని గట్టిగా పట్టుకుంటారు, ఎవరిని వెళ్ళేవారు అలా పట్టుకుంటారు ఎవరిని. ఎప్పుడైనా ఎప్పుడైనా బాగా అవసరమైతే, ఎప్పుడైనా ఆయనకి సైకిల్ కొంచెం అవసరమైతే ముందు ఒకళ్ళని వెనకాల ఒకళ్ళని ఎక్కించుకుని తొక్కుతారు. అవసరమైతే ముందు ఒకళ్ళని వెనకాల ఒకళ్ళని ఎక్కించుకుని తొక్కుతారు. మళ్ళీ వాళ్ళ మీద కోపం వస్తే, వాళ్ళ మీద కూడా కోపం వస్తే వాళ్ళని కూడా దింపేసి మళ్ళీ ఆయన ఒక్కైనా వెళ్ళిపోతూ ఉంటారు. అలా ఒక్కైనా వచ్చి నిజంగా ప్రతిపక్షంలో ఉంటే పనులు చేయకూడదా, ప్రతిపక్షంలో ఉంటే నిజంగా ప్రశ్నించకూడదు, అది చేయరు. ఎందుకంటే అక్కడ డబ్బులు.
బాబు chandrababu నువ్వు ఆంధ్ర అనకొండవే బాబు chandrababu, బాబు chandrababu నువ్వు ఆంధ్ర అనకొండవే బాబు chandrababu. నా చేతికి వాచి లేదని, నా ఏనికి ఉంగరమేదని, నా చేతికి వాచి లేదని, నా ఏనికి ఉంగరమేదని, నా జేబిలో డబ్బులు లేవని, నీ నంగనాచి మాటలేంటని బాబు, ఏయ్ బాబు, ఓయ్ బాబు chandrababu నువ్వు ఆంధ్ర అనకొండవే బాబు chandrababu. రెండు వేల కోట్ల అవినీతి సొమ్ము ఆంధ్ర ప్రజల రక్త మాంసాలెమ్ము. రెండు వేల కోట్ల అవినీతి సొమ్ము ఆంధ్ర ప్రజల రక్త మాంసాల లిమ్ము. పేదల రక్తం జలగల తాగి కళ్ళ కావరమెక్కి రంకిలేస్తావా పచ్చ మీడియా సాక్షిగా నీవు. ఓయ్ బాబు, పచ్చ మీడియా సాక్షిగా నీవు ముఖ్యమంత్రి మీద నిందలేస్తావా బాబు, ఏ బాబు, ఓయ్ బాబు chandrababu నువ్వు ఆంధ్ర అనకొండవే బాబు chandrababu, బాబు chandrababu నువ్వు ఆంధ్ర అనకొండవే బాబు chandrababu. ఆంధ్రదేశమంతా గొల్లుమంటుంది, నీ అవినీతి బండారం బయట పడింది. కాసుల కోసం అడ్డదారిలో సంపాదన నీ చరితే గాదా. ఆంధ్ర ప్రజలకు శటకోపమెట్టి, ఓయ్ బాబు, ఆంధ్ర ప్రజలకు శటకోపమెట్టి ముసిముసి నవ్వులు నవ్వుతున్నావా బాబు, ఓయ్ బాబు, ఏయ్ బాబు chandrababu, బాబు chandrababu నువ్వు ఆంధ్ర అనకొండవే బాబు chandrababu. పంటల పోయి మా రైతులంతా ఆత్మహత్యలు చేసుకుంటుంటే, పంటల పోయి మా రైతులంతా ఆత్మహత్యలు చేసుకుంటుంటే, కూటికి లేక మా ప్రజలంతా వలసల పోయి బాధపడుతుంటే, అడ్డదారిలో సంపాదించిన ఏ బాబు, నువ్వు అడ్డదారిలో సంపాదించావు, అడ్డదారిలో సంపాదించిన మా ఉసురు నీకు తగలకుండా పోదు బాబు, ఏయ్ బాబు, ఓయ్ బాబు chandrababu నువ్వు ఆంధ్ర అనకొండవే బాబు chandrababu. నా చేతికి వాచి లేదని, నా ఏనికి ఉంగరం లేదని, నా జేబిలో డబ్బులు లేవని, నీ నంగ నాచి మాటలేంటని బాబు, ఓయ్ బాబు, ఏయ్ బాబు chandrababu, నువ్వు ఆంధ్ర అనకొండవే బాబు chandrababu, నువ్వు ఆంధ్ర అనకొండవే బాబు chandrababu, నువ్వు ఆంధ్ర అనకొండవే బాబు chandrababu.